ఏపీలో రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి గడువు తేదీ అనేది, అంటే eKYC last date అనేది ప్రభుత్వం మరొకసారి అయితే పెంచడం జరిగింది. ఇంతకు ముందైతే మార్చి నెలాఖరులోపు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని అయితే చెప్పారు. కానీ ఇంకా చాలామంది మిగిలిపోవడంతో ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా టైం అయితే ఇచ్చారు. ఏప్రిల్ నెలాఖరు పూర్తయి మే నెల కూడా వచ్చేసింది. ఈ టైంలో ప్రభుత్వం వచ్చేసి ration card ekyc గడువు తేదీని జూన్ నెలాఖరు వరకు కూడా పొడిగించింది. అంటే ration card ekyc ఇంతవరకు పూర్తి చేసుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే జూన్ నెలాఖరు లోపు అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి అప్డేట్ అనేది ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో అయితే చూశాను. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఆంధ్రజ్యోతి న్యూస్ ఎడిషన్లో ఈ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. జూన్ నెలాఖరు వరకు కూడా ration card ఈకేవైసీకి గడువు తేదీ ఉన్నట్లుగా ఆ ఆర్టికల్ అయితే రాశారు. కాబట్టి త్వరగా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. రేషన్ డీలర్ల వద్ద ఈకేవైసీ అయితే కంప్లీట్ చేస్తున్నారు. అలాగే తహసీల్దార్ లాగిన్లో వీఆర్ఓ యొక్క జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్ ఏదైతే ఉందో వారి లాగిన్లో కూడా ఈ ration card ekyc complete చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం రేషన్ డీలర్లు అయితే అందుబాటులో అయితే ఉంటారు కాబట్టి వారి వద్ద ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. కుదరకపోతే వీఆర్ఓనో లేదంటే తహసీల్దార్నో అయితే కలవండి. ఐదు సంవత్సరాల లోపు వయసున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి ration card ekyc అవసరం లేదు, ఎందుకంటే వారి యొక్క వేలి ముద్రలు అయితే పడవు కాబట్టి. అలాగే ఎనభై సంవత్సరాలు వయసు దాటిన వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా వేలి ముద్రలు అయితే పడవు కాబట్టి వారికి కూడా ration card ekyc అయితే అవసరం లేదు. మిగిలిన వారందరికీ కూడా ration card ekyc అనేది జూన్ నెలాఖరు లోపు అయితే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది.